వినయము విధేయత మనకు ఎలా వస్తాయి? వినయము విధేయత మనం ఎలా అలవర్చుకోవాలి? టెక్సాస్ నుంచి ఒక అతను అడిగాడు. ఎందుకంటే వాళ్ళ ఆఫీస్లో ఎక్కువగా ఇతని పైన ఎక్కువ చిరాకు పడుతున్నారట. అందుకని ఇది ఎలా వస్తుందని అడిగాడు. ఇక్కడ మీరు జ్ఞానంతో కూడినటువంటి వైరాగ్యం కావాలి. ఎవరైతే మిమ్మల్ని విమర్శిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారో అతను కూడా నీవాడే అని తెలుసుకో. అప్పుడు నీకు ఈ సమస్య పోతుంది. ధ్యానం దీనికి సమాధానం. ఈ ప్రపంచంలో ప్రతిదానికి ధ్యానమే సమాధానం. అది ఇంటర్లింక్ ప్రాసెస్. అది ధ్యానం. ధ్యానం చేస్తే ఫస్ట్ ప్రశాంతంగా ఉంటావు. ఎదుటి వాళ్ళలో తప్పులు ఎతకడం మానేసి నీలో ఏం సర్దిద్దుకోవాలో నీకు తెలుస్తుంది. వినయం ఎలా వస్తుంది? విధేయత ఎలా వస్తుంది? మనకి వినయం రావాలంటే ఈ ప్రపంచం మంది కాదు, భగవంతుడి సృష్టిలో భాగము అని మనం ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో మనది ఏముంది? ఈ లైటు నాది కాదు, ఈ ఫోను నాది కాదు, నేను సృష్టించలేదు, దానికి ఉన్న గ్యాడ్గెట్స్ నాది కాదు, ఎసెసరీస్ నావి కాదు, ఈ భూమి నేను సృష్టించలేదు, నాది కాదు, సముద్రం నాది కాదు, ఆకాశం గాలి నాది కాదు, చంద్రుడు నావాడు కాదు, సూర్యుడు నాది కాదు. ఈ ప్రపంచంలో ఏది నేను నువ్వు సృష్టించావు, ఏది నీది? అన్నీ వాడుకోవటం అంతే. వాటిని వాడుకొని నువ్వు ఎంత గొప్పగా తయారవుతావు అనేదే విషయం. అందుకని ఈ ప్రపంచంలో మనదంటూ ఏది ఉండదు. అశాశ్వతము. శరీరం అశాశ్వతం, ఆత్మ అశాశ్వతం, మానవుడి అశాశ్వతం, ఈ ప్రపంచమే అశాశ్వతం. కొత్త డిస్ట్రాయ్ చేస్తున్నారు భూమిని యోగ గురువులందరూ కలిసి. ఇంకో కొత్త గ్రహం కనిపెడతారట అనే ధ్యానంలో తెలుసుకున్నాను. అందుకని మందంటూ ఏమీ లేనప్పుడు దేని మీద మనకు వ్యామోహం? అందుకని వైరాగ్యంతో కూడుకున్న జ్ఞానం వల్ల మీకు శ్రద్ధ సబూరి వస్తుంది, వినయం విధేయత వస్తుంది. అంటే ఎవరికంటే ఎవరు నాకంటే తక్కువ కాదు. అహం తగ్గించుకోవాలి. అహం ఉండకూడదు అసలు. నాది అనుకున్నప్పుడు అహం వస్తుంది. మీదంటూ ఏం లేనప్పుడు అహం ఎందుకు అసలు? అహం దేనికి? మీదంటూ ఏముంది? మీలో ఉన్నటువంటి డిఎన్ఏ ఎలా పనిచేస్తుందో మీకు తెలియదు. మీ కళ్ళు ఇలా చూడగలుగుతున్నాయని ఎలా భగవంతుడికి తెలుసు. మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఈ భాష ఎవరు సృష్టించారు? అసలు లోపల ఇంత స్ప సౌండ్ ఎలా వస్తుంది మనకి? నేను అనుకున్నది మైండ్లో అలా చెప్పాల్సినటువంటి అలా చెప్పటానికి కావలసినటువంటి సౌండ్ సిస్టమ్ ఎలా వస్తుంది? ఏది మనం సృష్టించలేదు, మనకు తెలియదు దాని ప్రాసెస్ కూడా. ఇవన్నీ భగవంతుడే. అందుకని మనది ఏది లేనప్పుడు, అన్నిట్లోనూ మనం ఉన్నప్పుడు ఇంకెందుకు గోల? అందుకని మీ యొక్క బాస్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, అందుకని మీరు వాళ్ళ దగ్గర ముందుగా అక్కడ కూడా నేనే ఉన్నాను అని చెప్పి అనుకోండి. జ్ఞానం వల్ల అహం నశిస్తుంది. అందుకే జ్ఞానం అవసరం. ధ్యానంలో కూర్చోండి, ఆలోచన రహిత స్థితి తీసుకురండి, కాలానికి అతీతంగా వెళ్ళండి. మీరెవరో మీరు మీకు తెలుస్తుంది. కాలానికి అతీతంగా వెళ్ళండి, మీరెవరో మీకు తెలుస్తుంది. ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. అదే జ్ఞానం ద్వారా మనం ఇవన్నీ తెలుసుకోవాలి. అహం నశించేది జ్ఞానం ద్వారా. వైరాగ్యం, ఇది మనము నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి చాలా ఎక్కువగా వైరాగ్యం వైపు నడిపిస్తూ ఉండాలి మనసుని. ఎందుకంటే మనం సాధించడానికి వచ్చాము. నేర్చుకోవాల్సిన థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు నేర్చుకుంటాము. థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి మనం సాధించాల్సింది సాధిస్తాము ఎక్కువ శాతం. కొంతమంది ఏ పని మీద వచ్చారో ఆ పని చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక టెక్నాలజీ కావాలి భూమి మీద, వాళ్ళు ఆ పనే చేస్తారు వచ్చి. థర్టీన్ ఇయర్స్ అవ్వగానే వాడు వరల్డ్ ఫేమస్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఆ పనే చేస్తారు వచ్చి వెళ్ళిపోతారు. మనం ఇప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో మనం మన మోక్ష సాధన కోసం మనం మోక్ష సా సాధించడానికి వచ్చాము. మనం ఈ పని చేసుకొని పోతాం. దేనికి భయపడొద్దు. ఎవరు మిమ్మల్ని అజమాయిషి చేయలేరు. అందరిలోనూ మీరే ఉన్నారు, అందరిలోనూ నేనే ఉన్నాను అని చెప్పి అనుకోండి, మీకు వినయం వచ్చేస్తుంది. మీకు అతను పైన మీకంటే ముందుగా అతను ఉద్యోగం పొంది ఉన్నాడు కాబట్టి అతని పట్ల విధేయత చూపండి. ఎందుకంటే మీ బాసు మీకంటే కొంత జ్ఞానం ఎక్కువ కలిగి ఉండొచ్చు. ధ్యానం చేయండి, అది మీకు శాంతినిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.